అందరూ చూడాల్సిన సినిమా బ్రహ్మ సో విష్ణు అని బ్రహ్మకుమారిస్ ప్రతినిధి రమ అన్నారు. ఈ మేరకు విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం.
అందరూ చూడాల్సిన సినిమా బ్రహ్మ సో విష్ణు. బ్రహ్మకుమారిస్ ప్రతినిధి రమ. విశాఖపట్నంలోని బ్రహ్మకుమారి స్థానిక సేవా కేంద్రాల వారు బ్రహ్మ సో విష్ణు అనే 1 గంట 10 నిమిషాలు ప్రదర్శించబడే హిందీ సినిమా యొక్క రిలీజ్ జూలై 20, 21వ తేదీలలో సురేష్ ప్రొడక్షన్స్ వారి ద్వారా సుప్రసిద్ధ సినీ డైరెక్టర్ ముప్పాలనేని శివ డైరెక్షన్లో విడుదలవుతున్న శుభ సందర్భంగా ప్రెస్ మీట్ను డాబా గార్డెన్స్లోని Vizag journalist forum press club నందు గురువారం పలువురు సినీ ప్రముఖులు సమక్షంలో నిర్వహించారు. ఈ సందర్భంగా బ్రహ్మ కుమారీస్ ప్రతినిధి రమ మాట్లాడుతూ, సాక్షాత్తు భగవంతుని ప్రేరణతో ఒక సామాన్య మానవుడు మాధవునిలాగా ఎలా పరివర్తన చెందాడు అన్నదే బ్రహ్మ సో విష్ణు హిందీ సినిమా కథాంశమని తెలిపారు. ఈ సినిమా చూసిన వారికి సత్యమైన భగవంతుని పరిచయ భాగ్యం కలిగిస్తుందన్నారు. మీడియా సమావేశంలో బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధులు yoga teacher Chandrasekhar, Dhanunjay, magic Mehta, magician Harshavardhan పాల్గొన్నారు.
ఉన్న హైదరాబాద్లో నెలకొందండి. ఆ తర్వాత రాజస్థాన్ మౌంట్ ప్లాజాలో ఇది దాదా తేజ లేఖరాజ్ కృపాని అనుకుంటాను వారు స్థాపించారు. ఆ తర్వాత పలు సంస్థలుగా ఇది ఎదిగిందండి. అలాగే మన దేశంలో కాదు, ఇందాక మేడం గారు చెప్పినట్లు పలు దేశాల్లో 140 సెంటర్స్లో కూడా, కంట్రీస్లో కూడా ఈ సంస్థలు ఉన్నాయండి. ఈ సంస్థ చేసే కార్యక్రమాల గురించి కానీ, ఏంటి బ్రహ్మకుమారి అనేది బ్రహ్మ సో విష్ణు అనే సినిమా రూపంలో the great director మా డైరెక్టర్ గారైన ముప్పలనేని శివ గారు చిత్రం ద్వారా ప్రేక్షకులకి అందజేస్తున్నారండి, చూపెడుతున్నారు. ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ వారు ద్వారా రిలీజ్ అవుతుంది. మన గాజువాకలో లక్ష్మీకాంత్ థియేటర్లో, అలాగే పలు థియేటర్స్లో ఇది రిలీజ్ చేస్తున్నారు. ముప్పలనేని శివ అంటే ఒక మంచి డైరెక్టర్ అండి. చాలా సినిమాలు చేశారు. మీకు తెలిసిన తాజ్మహల్, దోస్తు, సురేష్ సంస్థకి చాలా ఆప్తుడు. అందుకే కాబోలు సురేష్ సంస్థ వాళ్ళు అతని మీద నమ్మకంతో ఈ సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది.
మన వైజాగ్ నుంచి కూడా ఒక ఆర్టిస్ట్ని దోస్తు అనే సినిమాలో అఖిల్ కార్తిక్ గాజువాకలో ఉంటాడు, అబ్బాయిని కూడా ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. నాకు శివగారు రాత్రి ఫోన్ చేసి, మరి గంటల శ్రీనుబాబు గారు ఏం చెప్పారంటే తెలియదు కానీ ప్రసన్న నువ్వు కంపల్సరీగా వెళ్ళాలి, ఫస్ట్ టికెట్ నువ్వు తీసుకో అని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా వెళ్తాను సార్ నేను. అందులో గంటల శ్రీనుబాబు అంటే మాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది. ఆయన సాధారణంగా ఏ ప్రోగ్రామ్స్ పిలవడు, పిలిస్తే ఒక మంచి కార్యక్రమాన్ని నన్ను పిలవడం జరిగింది. అలాగే పట్నాయక్ గారు కూడా లాస్ట్ టైం ఒక స్కూల్ ఫంక్షన్ తీసుకుని వెళ్ళారు.
రమాకే గారిని కూడా తెలియజేయాలని కోరుకుంటూ, రమాకే గారు కార్యక్రమం అయిపోయిన వెంటనే సరే ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తామని తెలియజేసుకుంటూ చివరగా రమాకే గారిని ఈ సినిమాకి సంబంధించిన విశేషాలను తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ముందుగా ఈ యొక్క విజయ ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నటువంటి ఈ పత్రికా సమావేశం బ్రహ్మ సో విష్ణు అనేటువంటి ఈ నృత్య గాన రూపంలో ఉండేటువంటి ఈ పాట రూపంలో ఇది నడుస్తుంది. ఈ పిక్చర్ హిందీలో, మన జాతీయ భాష అయినటువంటి హిందీలో ఇది డైరెక్టర్ ముప్పలనేని శివగారు తీయడం జరిగింది. చలనచిత్ర పరిశ్రమ రంగంలో ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది వెళ్ళిపోతున్నారు, ఎన్నో సినిమాలు తీస్తున్నారు, అందరూ హీరోలు అయిపోయారు ఈరోజు, అందరూ హీరోయిన్లే. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తమ విశేషమైన గుణాలతోటి తమ పాత్ర అనేది అభినయిస్తూ ఉంటారు. విశేషంగా ఈరోజు వచ్చినటువంటి అతిథులకు, ముఖ్య అతిథులకు నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అధ్యక్షత వహించిన గంటల శ్రీనుబాబు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, జనచైతన్య శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి లలితక్కయ్య గారికి, సోమేశ్వరక్కయ్య గారికి, హర్షవర్ధన్ గారికి, వీళ్ళందరికీ కూడా, ధనంజయ్ గారికి, చంద్రశేఖర్ గారికి ఈ పిక్చర్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ కీలకమైన విషయాలను మీకు తెలియచేయడం జరుగుతుందండి. ఈరోజు వచ్చేటువంటి ప్రతి పిక్చర్స్లో కూడా మీరు చూస్తున్నారు, కల్పనలు ఉంటున్నాయి, మానవ జీవితానికి దగ్గర ఏమీ లేవు. అంటే మనిషి జీవితంలో ఏదైతే తను పొందలేకపోతున్నాడో దాన్ని కృత్రిమంగా గ్రాఫిక్స్ రూపంలో లేదా యానిమేషన్ రూపంలో చిత్రాలని తీస్తున్నారు. కానీ దాని యొక్క సందేశం అయితే ప్రజల జీవితాలకి, సమస్యలకి పరిష్కారం కాకుండా పోతుంది ఈరోజు.